కేటీఆర్ గారికి ఇచ్చిన రెస్పాండ్, కేటీఆర్కి ఇచ్చిన కంప్లైంట్కి ఆయన రెస్పాండ్ అయ్యి మార్నింగ్ కొంతమంది టీంలు పంపించారు, చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ main problem water problem, hardness చాలా ఉంది. అందరికీ జాయింట్ పెయిన్స్, స్కిన్ ఎలర్జీలు అలాంటివి వస్తున్నాయి.
ఇంత ఇంత ట్యాక్సెస్ కడుతున్నాము, మరి మాకు గవర్నమెంట్ నుంచి మాకు ఉండాలి కదా. మేము టైం టు టైం కడుతున్నాం ట్యాక్సెస్.
ఫస్ట్ ఫోర్మోస్ట్ థింగ్ ఏంటంటే డ్రింకింగ్ వాటర్ అండి. డ్రింకింగ్ వాటర్ ఇంత హార్డ్గా ఉంటే ఫ్యూచర్లో చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చి క్లెన్లీనెస్. యాక్చువల్గా మంత్లీ మంత్లీ కాదు కదా, యాక్చువల్గా క్లెన్లీనెస్ అసలు పూర్తిగా లేదు. రాను రాను ఇంకా మలేరియా, డెంగ్యూ ఇవన్నీ ఎఫెక్ట్ అవుతున్నాయి కదా. సో అవి కొంచెం రెస్పాండ్ అవుతే బాగుంటుంది.
ఇదే కాస్త ఇట్లానే కాస్త కంటిన్యూ చేస్తే కేటీఆర్ గారు హ్యాపీగా ఉంటుంది.
అంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు
ఇలానే రెస్పాండ్ అవుతూ ఉంటే మా ప్రాబ్లమ్స్కి ఆయన కూడా రెస్పాండ్ అవుతూ ఉంటే హ్యాపీగా ఉంటుంది మాకు కూడా.
మెయిన్ రీజన్ ఏంటంటే ఈ నాలా వల్ల మా గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోయాయండి మెయిన్. సో because దానివల్ల ఈ టీడీఎస్లు ఇవన్నీ హైగా ఉంటున్నాయి. ఆ పొల్యూషన్ వల్లే పిల్లలకి లేనిపోనివి ఇబ్బంది అవుతుంది. సో మా మెయిన్ ఎజెండా మాత్రం వాటర్, డ్రింకింగ్ వాటర్ మాకు కంపల్సరీ కావాలి. ఈ నాలా ఒకటి మాత్రం కన్సిడర్ చేయండి కొంచెం. నాలా వల్ల మాకు స్మెల్ కూడా ఉంది, బట్ కొంచెం డ్రింకింగ్ వాటర్ అలా ప్రొవైడ్ చేస్తే మేము దాన్ని ఏమన్నా సరి చేసుకోగలము. ఎలక్ట్రికల్ ఫ్లక్చువేషన్స్ ఇంక ఇవన్నీ normal. But thanks for KTR గారు ఫర్ రెస్పాండింగ్.
Thank you.